Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. karkataka rasi వారికి రాశి లక్షణాలు ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. karkataka rasi వారి జనరల్గా వచ్చేటప్పటికి రాశ్యాధిపతి అయినటువంటి చంద్రుడు ఎలాగైతే వెలుగుతూ ఉంటాడో, చంద్రుడు మిగతా గ్రహాలకి ఎలాగైతే మిత్రుడుగా ఉంటాడో అదేవిధంగా వచ్చేటప్పటికి ఇక చంద్రుడిలాగే ఈ రాశిలో ఉండేటువంటి వారు ప్రతి ఒక్కరూ మిగతా వారందరితోనూ ప్రశాంతంగాను, కలవటానికి, మెలగటానికి, నిస్వార్థంగాను ఉండేటువంటి ఒక మనస్తత్వం అనేది ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు వచ్చేటప్పటికి చాలా మెతకగాను, దయతోనూ, జాలితోనూ ఉండేటువంటి ఒక మనస్తత్వం అనేది ఉంటుంది. మరియు అదేవిధంగా ఇలాంటి వారితో ఒక ఫ్రెండ్షిప్ చేయటం వల్ల, ఇలాంటి వారితో స్నేహితులుగా ఉండటం వల్ల ప్రశాంతమైనటువంటి జీవితాన్ని పొందడం అనేది జరుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు కరుణ అనేది ఉంటుంది. మనస్సులోనే కరుణ అనేది ఎప్పుడూ నిండుగా ఉంటుంది. మరియు అదేవిధంగా బంధు ప్రీతి అనేది కలిగి ఉంటారు. బంధువులు అంటే ప్రేమ, ఆదరణ అనేది కలిగి ఉంటారు. స్నేహితులన్నా సరే మంచి స్నేహంతో కలిగి ఉంటారు. వారు ఏమన్నా అడిగినా సరే టక్కును చేయటానికి, నిస్వార్థంగా చేయటానికి ముందుకు రావడం అనేది జరుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ జీవితం ప్రశాంతంగా ఉండాలి అని చెప్పేటువంటి ఒక ఆలోచనతో ఉంటూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు హుషారుగా ఉంటూ ఉంటారు. 10 మందిలో ఏదైనా సరే ఒక జోకేయాలన్నా సరే, ఏదైనా ఒక మాట మాట్లాడాలన్నా సరే ఈ రాశిలో ఉండేటువంటి వారు ముందుంటారు. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా నిడారంబరత అంటే ఎటువంటి హంగు ఆర్భాటాలు లేనటువంటి జీవితంలో జీవించాలి, నిస్వార్థంగా ఉండాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఉంటూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఏదైనా సాధించాలనుకుంటే మటుకు గట్టి పట్టుబట్టి అది సాధించేంత వరకు దాన్ని వదలకుండా సాధించేంత వరకు దాన్ని సాధించడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ఏదైనా మాట్లాడినా చెప్పినా సరే, బయటికి చెప్పినా సరే దాని హృదయం నుంచి బయటకు వచ్చేటువంటి అర్థాలే ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అంటే హృదయం నుంచి మాట్లాడతారు. చాలా మంది ఈ రోజుల్లో ఆర్టిఫిషియల్గా ఉండేటువంటి వారు ఎక్కువగా ఉంటూ ఉంటారు. అంటే బయటికే నవ్వు అనేది ఎప్పుడు బయట నుంచి బయటకే వచ్చేటువంటి నవ్వు ఉంటుంది. కానీ ఈ యొక్క karkataka rasi వారు మటుకు మాట్లాడితే అది మనస్సులో నుంచి, హృదయం నుంచి వచ్చినటువంటి నవ్వుగా ఉంటుంది. అదేవిధంగా చెప్పినటువంటి మాట, ఇచ్చినటువంటి మాట కూడా మనస్సులోంచి వచ్చినటువంటి మాటగా ఉంటుంది. దానికి కట్టుబడి ఉంటారు. వీరు జనరల్గా ప్రతి విషయాన్ని ప్రతి ఒక్కరితోనూ ఇటువంటి ఒక స్నేహపూర్వకమైనటువంటి వాతావరణాన్ని కోరుకునేటువంటి మనస్సు కలిగినటువంటి వారుగా, వారితో మంచి రిలేషన్షిప్ ఉండాలని చెప్పి, సంఘంలో అందరూ ప్రేమించాలని, అందరితో ప్రేమించబడాలని చెప్పి ఆలోచనతో కలిగినటువంటి వారుగా ఉంటూ ఉంటారు ఇక karkataka rasi వారు. ఇక karkataka rasi వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి ఆర్థిక విషయాల్లో ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఆర్థికంగా రేపు ఎటువంటి ప్రాబ్లం వస్తుందో, లేకనా ఉంటే రాబోయే రోజులు ఏమైనా గడ్డు కాలంగా ఉంటుందో అని చెప్పేసి ఎక్కువగా బాధపడతారు. దానికి తగిన విధంగానే ముందుగానే రెడీ అయిపోతుంటారు. అంటే ఏదైనా సరే రేపు మరి నాకు వయోవృద్ధుడైన తర్వాత, ముసలితనం వచ్చిన తర్వాత నాకు సరైన తిండికి తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు ఉండదని చెప్పేసి ఇప్పటి నుంచే రూపాయి రూపాయి కూడబెట్టి కష్టపడి ఒక ఇంటిని అదేవిధంగా డబ్బుని జాగ్రత్త పరుచుకునేటువంటి మనస్తత్వం అనేది ఉంటారు. ఖర్చు విషయంలో కూడా 10 మంది వీరిని పీనాసితనంగా అనుకున్నా సరే ఆ రూపాయి కష్టపడి సంపాదించాను, దాని ఖర్చు ఎక్కువగా పెడితే జాగ్రత్తగా ఉండాలి, అనవసరంగా ఖర్చు పెట్టకూడదు అనేటువంటి ఆలోచన మీద ఉండి కొంచెం జాగ్రత్తగా పొదుపును పాటిస్తూ జీవించేటువంటి ఆలోచనతో ఉంటూ ఉంటారు. ఇది karkataka rasi వారి యొక్క ఆర్థిక సూత్రాలతో కొన్ని ప్రిన్సిపల్స్కి కట్టుబడి జాగ్రత్తగా ఉండాలి జీవితం అనేది అని చెప్పి కొన్ని సూత్రాలతో ఒక ప్రిన్సిపల్స్కి నిబద్ధతగా అనుకొని ఆ జీవితంలో ఉంటూ ఉంటారు. ఇంటిని ఏదైతే ఉందో కుటుంబాన్ని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. పిల్లలతో సంతోషంగా గడపడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి భవిష్యత్ ఎలా ఉంటుందో అనేటువంటి ఒక భయం అనేది ఎప్పుడూ వీరిని వెంటాడుతూ ఉంటూ ఉంటుంది. అదేవిధంగా ఎదుటివారు కొంతమంది మన జీవితంలో మనం చూస్తూ ఉంటాం, మన ముందు ముసలి కన్నీరు గారుస్తూ మనం బాధపడుతుంటే వెనకాలెళ్ళి ఆనందపడేటువంటి వారు ఎక్కువగా ఉంటూ ఉంటారు. కానీ వీరి యొక్క మనస్తత్వం దానికి వ్యతిరేకంగా ఆకు వచ్చేటువంటి కన్నీరు మనసులోంచి వచ్చేటువంటి కన్నీరే ఉంటుంది. అంటే పూర్తిగా కరుణ నిండినటువంటి మనస్సుతో ఉన్నటువంటి వారు చంద్రుడు ఎలాగైతే పూర్ణచంద్రుడు ఎలాగైతే ఉంటాడో అటువంటి 16 లక్షణాలు కలిగినటువంటి సంపూర్ణంగా ఉండేటువంటి ఒక మనిషిలాగా ఒక స్త్రీలాగా ఉంటూ ఉంటూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు చక్కని ఉపన్యాసకులుగా, ప్రవచనకర్తలుగా, రాజకీయ నాయకులుగాను, జ్యోతిష్య పండితులుగాను ఉంటూ ఉంటారు. సంఘాల్లో గౌరవాన్ని పొందుతూ ఉంటారు. మనం చూసినటువంటి వారు పెద్ద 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 లీడర్స్ కూడా వచ్చేటప్పటికీ వారు ఈ యొక్క చంద్రుడి అంశలో పుట్టినటువంటి వారుగానే ఉంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడటం, ఎదుటి వారిని మెప్పించగలిగినటువంటి వశీకరణ శక్తి అనేది ఈ యొక్క రాశిలో ఉండేటువంటి వారి యొక్క లక్షణం. సో ఎదుటి వారిని మెప్పించకుండా, మొప్పించకుండా, వారి మనసుని కష్టపెట్టకుండా ప్రతి ఎదుటి మనిషిని అర్థం చేసుకొని మాట్లాడేటువంటి ఒక శక్తి అనేది రాశిలో ఉండేటువంటి వారికి ఉండేటువంటి ఒక గుణం. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు జీవితంలో జరిగినటువంటి ఏదైనా ఒక సంఘటన జరిగితే అది మంచి సంఘటన అయినా సరే చెడు సంఘటన అయినా సరే దాన్ని పూర్తిగా గుర్తుపెట్టుకొని దానిలో జరిగినటువంటి ఒక పూర్వ జరిగినటువంటి అనుభవాలని, ఆ యొక్క అనుభవాలని నెమరు వేసుకుంటూ జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు తమ ఆప్తుల రహస్యాలని ఎప్పుడూ మనసులో పెట్టుకొని బయటికి చెప్పకుండా అదొక నిబ్బరంగా ఒక కుండలాగా దాచిపెట్టుకొని ఆ యొక్క రహస్యాలని ఉంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ప్రతిదీ ఆలోచించి ఆచరించి వీరు వినటం అనేది లక్షణం. అంటే వీరికి ఉండేటువంటి ఒక మంచి లక్షణం ఇది. ఆలోచించడం ఆచరించడం అనేది ఈ యొక్క ఉండేటువంటి వారికి ఒక లక్షణం. ఎంత డబ్బు కూడబెట్టినా సరే భవిష్యత్తుకు సరిపోదేమో అనేటువంటి ఒక ఆలోచన అనేది వీరిని ఎప్పుడు వెంటాడుతూ ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు తిండి దొరక్కపోయినా పర్వాలేదు, కాకపోతే వీరికి వచ్చినప్పటికీ వీరికి రేపు అనే దాని గురించి ఎక్కువగా ఆలోచన ఉంటుంది. తిండి దొరుకుతుందో దొరకదో రేపు అనేటువంటి ఒక విషయాన్ని గురించి ఎక్కువగా ఆలోచించి కూడబెట్టాల్సిన దానికన్నా కూడా ఎక్కువగా కూడబెట్టడం, జాగ్రత్త తీసుకోవాల్సిన దానికన్నా కూడా ఎక్కువగా జాగ్రత్త తీసుకోవడం అనేది కొంచెం ఎక్కువగా వీటికి ఉండేటువంటి మంచి లక్షణమే. అలాంటి మనస్తత్వం కలిగినటువంటి వారితో ఉండటం కూడా ఈ రోజుల్లో చాలా మంచిదిగానే చెప్పవచ్చు. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా భార్యతో అంటే ముఖ్యంగా లోబడి ఉండేటువంటి విషయంలో ఉంటారు. అంటే భార్య ఏం చెప్తుందో ఆ విషయానికి కట్టుబడి ఉంటారు. కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి అనే విషయంగా ఉంటారు. ముఖ్యంగా భార్య ఏమైనా సరే తన కోపడినా సరే తన మనస్సును అర్థం చేసుకొని దానికి తగిన విధంగానే ఉంటారు. అంటే ఒక మంచి భర్తగా వీరు జీవించగలుగుతారు. అదేవిధంగా భార్య కూడా భర్త చెప్పేటువంటి కొన్ని విషయాలని అర్థం చేసుకునే విధంగా కూడా ఉంటూ ఉంటుంది. స్థిరమైనటువంటి కొన్ని నిర్ణయాలు తీసుకునేటువంటి ఒక శక్తి అనేది ఉంటుంది రాశిలో ఉండేటువంటి వారికి. వీరు జనరల్గా పుట్టివారుగాను, లావుగాను, చంద్రుల్లాగా గుండ్రంగాను ఉంటూ ఉంటారు. త్వరితగతిన ఎవరైనా సరే వారి మనసులో ఉండేటువంటి ప్రేమని చెప్తే ఆ ప్రేమను స్వీకరించేటువంటి ఆలోచన, ప్రేమ బద్దులుగా ఉంటూ ఉంటారు. ఆ యొక్క ప్రేమకి ఎక్కువగా బద్దులవుతారు. దాని తగిన విధంగానే వీరు కొన్ని కొన్నిసార్లు వారి మాటలను నమ్మి డబ్బులు ఇచ్చేసేసి అప్పులకి పాలైపోయినటువంటి కొన్ని సంఘటనలు కూడా మనం చూస్తూ ఉంటాం. ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా కొన్ని కొన్ని విషయాల్లో వక్రబుద్ధి కూడా కలిగి ఉంటారు. వక్రంగా కూడా ఆలోచించి కొన్ని విషయాల్లో తప్పుడు నిర్ణయాలు కూడా తీసుకునేటువంటి ఆసక్తి కూడా కలిగి కూడా ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు మిక్కిలి సున్నితమైనటువంటి హృదయం అనేది ఉంటుంది.
ఏదైనా సరే ఒక విషయం ఎవరైనా హర్ట్ చేస్తే మటుకు అది జీవితంలో మర్చిపోలేరు. దాని ద్వారా మానసికంగా బాధ కూడా అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి వీరు ప్రేమ బద్దులు. అదేవిధంగా ప్రేమ హృదయం బద్దలైనప్పుడు దాని ద్వారా బాధపడేటువంటి వారు కూడా వీరే ఉంటారు. అదేవిధంగా వైవాహిక జీవితంలోనూ కొన్ని కష్టాలు, ఎందుకంటే వీరు వేరే వాళ్ళని నొప్పించలేనప్పుడు వారి బాధల్ని వీరు అనుభవిస్తూ ఉంటారు. కుటుంబంలో ఈ రాశిలో ఉండేటువంటి వారు, కుటుంబంలో ఉండేటువంటి వారి వల్ల కూడా కొన్నిసార్లు ఈ రాశిలో ఉండేటువంటి వారు కష్టపడుతూ ఉంటారు. అతిథి సత్కారాలు ఎవరైనా చేస్తే వాటి మీద ఎక్కువగా ఇష్టపడతారు. ఎవరైనా karkataka rasi వారు మీ ఇంటికి వస్తే వారికి మంచి భోజనం మరియు అదేవిధంగా వారు ఉండటానికి ఒక మంచి ప్లేస్ మీరు చూపించగలిగితే వారు మీకోసం తిరిగి మంచి సహాయం చేయగలిగినటువంటి ఆలోచన అనేది ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఉండేటువంటి ఒక మంచి గుణం. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు ఏదైనా సాధించాలని తెలిస్తే అది సాధించేటువంటి వరకు కూడా, సాధించాలని తెలిస్తే అది సాధించేటువంటి వరకు కూడా నిద్రపోయేటువంటి ఆలోచన అనేది వీరికి ఉండదు. అంటే పూర్తి సంకల్పంతో చేయాలనుకున్నటువంటి పని మీద పూర్తి ఏకాగ్రతతో చేస్తూ ఉంటారు. వైవాహిక జీవితంలో భార్య యొక్క డామినేషన్ అనేది ఈ రాశి వారి మీద ఎక్కువగా ఉంటుంది. భార్య కానీ భర్త కానీ ఎవరైతే ఉన్నారో వారి మీద డామినేషన్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటూ ఉంటుంది. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారు ఏం చేసినా సరే పొదుపు పాటించాలి, జీవితంలో జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి కొన్ని ఆలోచనలకి కట్టుబడి ఉండేటువంటి మనస్తత్వం అనేది ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారు నిరాడంబరత అనేటువంటి కొన్ని సూత్రాలకి లోబడి ఉంటారు. ఎక్కడికి పోయినా సరే నిరాడంబరంగా వెళ్ళటం, ఏమీ ఎక్కువగా అనవసరమైనటువంటి విషయాలకి జోలికి వెళ్లకుండా చేయాలనుకున్నటువంటి పని మీద ఎక్కువగా చేసేటువంటి ఆలోచన ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారు నిజాయితీ పరులుగా ఎక్కువగా ఉంటూ ఉంటారు. మరియు అదేవిధంగా వచ్చేటప్పటికి లలిత కళలు అంటే బాగా ఇష్టం. పాటలు పాడడం కానీ సింగింగ్ కానీ, సింగింగ్లో ఎక్కువగా ఉంటూ ఉంటారు. లలిత కళలు, జానపద కళల మీద కూడా ఎక్కువగా ఆసక్తి అనేది ఉంటుంది. సినిమా యాక్ట్రెస్గా కూడా బాగా రాణించగలుగుతారు. ఇందా చెప్పిన విధంగానే రాజకీయ నాయకులుగా కూడా ఈ రాశిలో ఉండేటువంటి వారు బాగా రాణిస్తూ ఉంటారు. వ్యాపారంలో ఇటువంటి మనస్తత్వం అనేది ఎక్కువగా సరిపోదు. కాకపోతే వ్యాపారస్తులుగా కూడా ఈ రాశిలో ఉండేటువంటి వారు కొంతమందిని మనం చూస్తూ ఉంటాం మన చుట్టూరా. కానీ ఎక్కువగా సక్సెస్ రేటు ఈ రాశిలో ఉండేటువంటి వారికి టీచర్లు గాను, అదేవిధంగా మోటివేషన్ స్పీకర్స్ గాను, మానసిక నిపుణులు గాను, సైకలాజికల్ డాక్టర్స్ గాను, సైకియాట్రిస్టులు గాను ఇలాంటి రాశుల వాళ్ళని ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఈ రాశిలో ఉండేటువంటి వారు ప్రేమస్ఫుట అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీరితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారు మంచి అభిరుచి అనేది ఉంటుంది. జనరల్గా ఏదైనా ఒక మనిషికి ఒక సెలక్షన్ చేయాలి అంటే ఆ స్టోరీ సెలక్షన్ చేసుకోవడానికైనా సరే, డ్రెస్ సెలక్షన్ చేయాలన్నా సరే మంచి బట్టలైనా సరే, లేకన్నా ఉంటే ఒక కలర్ సెలక్షన్ అయినా సరే వీరిని మనతో పాటు తీసుకెళ్తే వీరు చాలా బాగా సెలెక్ట్ చేయడానికి వీరికి ఉంటుంది. వీరు జనరల్గా కొంచెం లావుగా బొద్దుగా కూడా ఉంటూ ఉంటారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి వాగ్దాటి అనేది ఎక్కువగా ఉంటుంది. మాటలు మాట్లాడగలిగినటువంటి శక్తి అనేది ఉంటుంది. పైకి మెత్తగా కనిపించినప్పటికీ కూడా లోపల ఈ రాశిలో ఉండేటువంటి వారికి అవసరమైనప్పుడు ధైర్య సాహసాలతో ముందుకి రాగలుగుతారు. ప్రయాణం చేసేటువంటి వృత్తిలోను, విదేశాల్లోనూ తిరుగుతాం, మరియు అదేవిధంగా ఒక చోట ఉన్నా సరే ఈ దూర ప్రాంతాలకు వెళ్ళాలని చెప్పేటువంటి ఆలోచన అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది రాశిలో ఉండేటువంటి వారికి. స్వస్తి.